హలో అండి అందరికీ. ఇది ఎంత ఓల్డ్ రెసిపీ అంటే మా తాతమ్మలు ముత్తాతమ్మలు చేసేవాళ్ళండి. మీకు ఇది ఎలా చేయాలో చూపిస్తున్నాను. రెండు గ్లాసుల వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నీళ్ళు మసిలిన తర్వాత ఏ గ్లాస్తో వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు కప్పుల బియ్యపిండి వేసుకొని బాగా కలపాలి. ఉండ లేకుండా కలుపుకున్నాక కొంచెం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి. కొద్దిగా చేతికి ఆయిల్ రాసుకుంటూ మనం ఉండలా చేసుకోవాలి. దీన్ని ఎలా అంటే ఒక ముద్దలా చేసుకోవాలి. దీనికి రెండు రకాల పిండ్లు యూజ్ చేస్తాము. ఒకటి బియ్య పిండి, ఇంకొకటి గోధుమ పిండి. ఆ గోధుమ పిండి ఎలా అంటే మన చపాతీ పిండి కంటే చాలా సాఫ్ట్గా ఉండాలి, అంత మెత్తగా తడుపుకోవాలి. మనం భక్షాలు ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. యాస్టీస్ పైన గోధుమ పిండి, లోపల వచ్చి బియ్య పిండి మనం మసలు పెట్టాం కదా, ఆ పిండి పెట్టుకొని సేమ్ మనం భక్షాలకి ఎలా ఫోల్డ్ చేస్తాం లోపల పిండి పెట్టి, సేమ్ యాస్టీస్ ఇది కూడా అలాగే చేసేసుకొని ఏంటంటే దీన్ని లాటించుకోవాలి. సేమ్ యాస్టీస్ మనం భక్షాలు చేయితో ఒత్తుతాము, అలాగే చపాతీ కోలతో కూడా లాటిస్తాం కదా యాస్టీస్ అలాగే. కోలతో ఏంటంటే చాలా సన్నగా వస్తుంది. ఎంత సన్నగా అంటే అంత సన్నగా చేసుకోవచ్చు మనం. అదే చేతితో ఒత్తామనుకోండి కొంచెం లడ్డుగా వస్తుంది. నేను అది కూడా ఒకసారి చేసి చూపిస్తాను ఎలా చేయాలో, ఒకసారి చూడండి వీడియోలో. సే దీనికి ఆయిల్ అవసరం లేదండి. మనం మధ్య పెనం మీద వేసాక టూ సైడ్స్ మంచిగా గోల్డెన్ మంచి వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. రెండు సైడ్లు కాల్చుకొని వేడి వేడిగా తింటే, చల్ల అయినా తినండి వేడిగా అయినా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. డిఫరెంట్గా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎంత ముసలోళ్ళు చిన్నపిల్లలు ఎవరైనా తినచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుంది చపాతి. ఇప్పుడు నేను చేయితో చూస్తున్నాను, మీకు చెప్పాను కదా చేయితో ఎలా చేయాలో. సేమ్ యాస్టీస్ మనం భక్షాలు ఎలా చేసుకున్నాం అలాగే చేయితో కూడా ఉత్తుకోవచ్చు. కొంచెం లావుగా వస్తుంది అంతే చేయితో ఒత్తితే. చూడండి, మనం ఏంటంటే కవర్ నుంచి తీయడానికి రావాలి, మనం అంత సన్నగా చేసుకున్నా సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి నేను మామిడి పండ్ల రసము, కొత్త మామిడికాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కాంబినేషన్ అయితే ట్రై చేయండి. మా అల్లుడైతే తిన్నాడు, వాడు చిన్నపిల్లాడు కాబట్టి కొంచెం మామిడి పండ్ల రసం పెట్టాక మామిడికాయ పచ్చడి పెడితే కారం ఉందన్నాడు. మొత్తం మామిడి పళ్ళ రసంతో తిన్నాడు. అత్త అని చెప్తున్నాడు, చాలా సాఫ్ట్గా ఉంది అత్త, ఎంత బాగుందంటే అంత బాగుందని చెప్తున్నాడు. ఏం పెట్టుకొని తింటున్నారా అంటే మ్యాంగో జ్యూస్ అని చెప్తున్నాడు. చూడండి, మీకు నా ఛానల్ ఎలా అనిపించిందండి? సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి అందరికీ.